Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి ఈ రెండింటిలోనూ ఎన్నో పోషకాలు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. మనలో చాలామంది కొబ్బరి నీళ్ళను తాగడానికి ఇష్టపడతారు, కానీ కొబ్బరి తినడానికి అస్సలు ఇష్టపడరు. అయితే కొబ్బరి నీళ్ళలో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో అన్ని ఆరోగ్య ప్రయోజనాలు కొబ్బరిలో కూడా ఉన్నాయి. కొబ్బరిలో copper, selenium, potassium, magnesium, zinc, folate, vitamin C, thiamine వంటి పోషకాలు చాలా సమృద్ధిగా ఉన్నాయి. అలాగే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు కూడా ఉన్నాయి. ప్రతిరోజు చిన్ని కొబ్బరి ముక్కను తీసుకుంటే ఎన్నో ప్రయోజనాలను పొందవచ్చు. ఇందులో కొలెస్ట్రాల్ తగ్గించే లక్షణాలు ఉండటం వలన గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. చెడు కొలెస్ట్రాల్ తగ్గించి మంచి కొలెస్ట్రాల్ పెరిగేలా చేస్తుంది. మనలో చాలామంది కొబ్బరి తింటే కొలెస్ట్రాల్ పెరుగుతుందని అనుకుంటారు, కానీ లిమిట్గా తింటే చెడు కొలెస్ట్రాల్ తగ్గించి మంచి కొలెస్ట్రాల్ను పెంచుతుంది. ఇక ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన జీర్ణ సమస్యలు ఏమీ లేకుండా జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుంది. విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో రోగనిరోధక వ్యవస్థను మెరుగుపరిచి సీజనల్గా వచ్చే వ్యాధుల నుంచి మన శరీరాన్ని కాపాడుతుంది. అలాగే ఈ మధ్యకాలంలో వయసుతో సంబంధం లేకుండా చాలామంది రక్తహీనత సమస్యతో బాధపడుతున్నారు. అలాంటి వారు ప్రతిరోజు చిన్న ఎండు కొబ్బరి ముక్క లేదంటే పచ్చి కొబ్బరి ముక్క, చిన్న బెల్లం ముక్క కలిపి తీసుకుంటే దీనిలో ఉండే ఐరన్ రక్తహీనత సమస్యను తగ్గించడానికి సహాయపడుతుంది. రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచుతుంది. విటమిన్ బి ప్రశాంతమైన నిద్రకు ఉపయోగపడుతుంది. నిద్రలేమి సమస్య ఉన్నవారు చిన్న కొబ్బరి ముక్కను రాత్రి పడుకోవటానికి ముందు తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఒత్తిడి, ఆందోళన నుండి ఉపశమనం కలుగుతుంది. కొబ్బరిని పురాతన కాలం నుండి వాడుతూనే ఉన్నారు. బరువు తగ్గాలనుకునే వారికి కూడా కొబ్బరి మంచి ఎంపిక అని చెప్పవచ్చు. ఆకలిని తగ్గిస్తుంది. జంక్ ఫుడ్ తినాలనే కోరికను కూడా తగ్గిస్తుంది. దాంతో బరువు తగ్గడానికి సహాయపడుతుంది. యాంటీబ్యాక్టీరియల్, యాంటీఫంగల్ లక్షణాలు ఉండటం వలన శరీరాన్ని దృఢంగా ఉంచి శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. సంతృప్త కొవ్వులు ఉంటాయి. ఇవి కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తాయి. ప్రతిరోజు చిన్న ముక్క తింటే దీనిలో ఉండే కాల్షియం, మెగ్నీషియం ఎముకలు, దంతాలను బలంగా ఆరోగ్యంగా ఉంచుతుంది. కీళ్ళ నొప్పులు ఉన్నవారు కూడా చిన్ని కొబ్బరి ముక్క, చిన్ని బెల్లం ముక్క కలిపి తీసుకుంటే మంచి ఫలితాన్ని పొందవచ్చు. మనలో చాలామంది కొబ్బరి తినడానికి ఇష్టపడరు. నీరసం, అలసట వంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. మలబద్ధకం, థైరాయిడ్ సమస్యలు కూడా ఉండవు. కాబట్టి పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరిని చిన్న ముక్క తినచ్చు, లేదంటే చట్నీగా చేసుకునైనా తినవచ్చు.
దీనిలో పీచు చాలా సమృద్ధిగా ఉండటం వలన కొవ్వును కరిగించి జీర్ణ వ్యవస్థ చురుగ్గా పనిచేసేలా చేస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. ఆల్జీమర్స్ వంటి సమస్యలు రాకుండా మెదడు చురుగ్గా పనిచేయడానికి సహాయపడుతుంది. శరీరంలో దెబ్బతిన్న కణాలను వృద్ధి చేయటంతో సహాయపడటమే కాకుండా శరీరంలో వ్యర్థాలను బయటకు పంపేస్తుంది. కాబట్టి ఎటువంటి ఆలోచన పెట్టుకోకుండా ప్రతిరోజు చిన్న మొక్క తినటానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.